ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వంలో వాసంశెట్టి సుభాష్ అనేటువంటి ఒక మంత్రి గారు ఉన్నారు. ఈ మంత్రి గారు రెండు రోజుల క్రితం సంబంధం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక కామెంట్ చేయడం జరిగింది. సరే, ఈ వాసంశెట్టి సుభాష్ అనే వ్యక్తి కూడా ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దాదాపు పది సంవత్సరాల పాటు ఉండడం జరిగింది. సరే, తర్వాత తను వేరే పార్టీలో పోవడం, టికెట్ తెచ్చుకోవడం, మంత్రి కావడం, అదంతా వాళ్ళ ఇష్టం, అది వాళ్ళకి సంబంధించి ఎవరికి ఇబ్బంది కూడా లేదు. ఇతను ఏమంటాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో ఉండింటే ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉంది. ఆ ఎమ్మెల్సీ ఇవ్వడానికి కొంతమంది పోయి జగన్మోహన్ రెడ్డి దగ్గర నువ్వు పోయి సాష్టాంగ నమస్కారం చెయ్యి అని కొందరు పెద్దలు చెప్పినారు, కానీ నేను చేయలేదు, అది నా యొక్క నిజాయితీ, అది నా మనస్సాక్షి అనే విధంగా ఈయన కామెంట్ చేయడం జరిగింది. సరే, ఈ గాలి పోగు చేయడం, అనని మాటలు అనడం అనేది స్వభావంగానే సహజ సిద్ధంగానే తెలుగుదేశంలో ఉన్నటువంటి ఏ వ్యక్తులకైనా వచ్చేటువంటి మాట, ఇదేం పెద్ద విచిత్రం కూడా కాదు. అయితే అలా పోయి జగన్మోహన్ రెడ్డి గారి సాష్టాంగ నమస్కారం చెయ్యి అని చెప్పిన వ్యక్తి ఎవరు? ఇప్పుడు అంత చెప్పినటువంటి వ్యక్తివి ఈ మాట నీకు ఎవరు చెప్పినా చెప్పాలి కదా. అంటే గాలి మాటలు, పచ్చ మాటలు, గాలిని పోగేయడం, ఆ మాటలు చెప్పడం. సరే, ఇతను ఇలా చెప్పడానికి కారణం ఏంటంటే, ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఈ ఉన్న ఇరవై మూడు మంది మంత్రులలో లీస్ట్ పర్ఫార్మెన్స్ ఉన్నటువంటి మంత్రి ఎవరంటే ఈ వాసంశెట్టి సుభాష్. ఏం మనం అంటున్నది కాదు, ఎన్నోసార్లు వాళ్ళకు సంబంధించిన పచ్చ మీడియాలోనే పచ్చ నేతలే, సొంత పార్టీ నేతలే అతని మీద తిరగబడినరు. ఆ కాన్స్టిట్యున్సీలో వాళ్ళ తండ్రి గారితో, వాళ్ళ కుటుంబ సభ్యులతో అతను చేసే ఇసుక దందా, చేసే అవినీతి వసూళ్ళు, ఇవన్నీ అందరికీ తెలుసు. ఈ మధ్య అన్ని సర్వేలు చూసినా లాస్ట్లో ఉండడు అతను. అసలు రేపు మంత్రివర్గ విస్తరణ గిన మళ్ళా పునర్వ్యవస్థీకరణ జరిగితే అతనికి మంత్రి పదవి ఉండదు. అతనికి కూడా తెలుసు ఆ విషయము. కాబట్టి దాన్ని కాపాడుకోవాలి. లేదు నేను కూడా ఏదో పోరాటం చేస్తుండ వల్ల జగన్మోహన్ రెడ్డిని, కాబట్టి నేను కూడా జగన్మోహన్ రెడ్డి అందరితో పాటు ఏదో అనాలనే ఉద్దేశంతో తను ఆ మాట అనడం జరిగింది. సరే, అన్న అతను అనకూడదా అనొచ్చా అంటే మనం ఏం చెప్పేదానికి లేదు. అనని మాటను అనడం అనేది అది వాళ్ళ విఘ్నతకు వదిలేయాలి. ఇలా జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి మాటలను అన్నారు అనడం ఈరోజు కొత్త ఏం కాదు. జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు వచ్చిన తర్వాత మీకు అందరూ బాగా గుర్తుంటుంది, ఏబిఎన్లో ఒక ఆయన ఒక విశ్లేషకుడు కూర్చుండేవాడు, ఆయన జర్నలిస్ట్ కూడా అంటే ఇప్పుడు ఉండడో లేదో, కరోనా టైం చనిపోయినట్టున్నాడు, కనపడ్డం లేదు పాపం, నరసింహారావు అని మరి ఉగిరించుంటాడు అని. ఆయన దాదాపు రెండు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి యొక్క మానసిక స్థితిపై, జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిత్వంపై ఆయన ఏదో పిహెచ్డి చేసినట్టు ప్రతిరోజు ఒక గంట చర్చ పెట్టేవారు. ఆ చర్చను ఆ మహానుభావుడు అన్నటువంటి తన వ్యక్తిగత ఊహించుకొని అన్న మాటలను మళ్ళా ఈ ఏబిఎన్ డిబేట్ పెట్టడం, ఆ ఏబిఎన్ డిబేట్లో పెట్టింది మళ్ళా రోజు ఏబిఎన్ పత్రికలు రావడం, మళ్ళా దాన్ని పార్టీ పెద్దలందరూ అనడం, చూశారా ఆ పత్రికలు ఇట్లా వచ్చింది జగన్మోహన్ రెడ్డి గురించి, జగన్మోహన్ రెడ్డి అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని. సరే, ఇదంతా జరుగుతూ ఉంది. ఇక్కడ ఒక వ్యక్తి ఉండడు, ఆయన కూడా జర్నలిస్ట్ అంట. సరే, ఆయన ఎక్కడ పనిచేసినా మనకైతే డీటెయిల్స్ తెలుదు. ఆయన ఒక రెండు యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాడు, A P one twenty sorry A P one seventy five అనేది ఒకటి, ఇంకోటి గుండు పిన్ అంటే ఏదో గుండు సుదే గుండు పిన్ ఏదో అది ఒకటి, రెండు యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాడు. సరే, అతను పక్కా తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తి. సరే, ఉండొచ్చు, తప్పేం లేదు, అది వాళ్ళ వ్యక్తిగతం. ఒకప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీకి అనుకూలంగానో లేదో అది వాళ్ళ పూర్తిగా స్వేచ్ఛ, మనం అనేది లేదు. సరే, ఇతను దాదాపు చేసే వీడియోల్లో ఒక వంద వీడియోలు చేసినాడంటే దాదాపు తొంభై ఐదు తొంభై ఆరు వీడియోలు కూడా తెలుగుదేశానికి అనుకూలంగా, ఒకటి రెండు తెలుగుదేశాన్ని ఏదో విమర్శించినట్టుగా. అది కూడా ఎందుకు, మళ్ళీ భవిష్యత్తులో ఎట్లా ఉండబోద్దు, ప్రభుత్వాలు శాశ్వతం కదా, శాశ్వతం కాదు కదా, ఏం జరగబోద్దు ఉద్దేశంతో అప్పుడప్పుడు కొంచెం ఏదో తెలుగుదేశానికి వ్యతిరేకంగా మాట్లాడినట్టు, లేదు ఉన్నది ఉన్నట్టు మాట్లాడినట్టు అతను బిల్డప్ ఇచ్చుంటాడు. సరే, ఆ వాసంశెట్టి సుభాష్ అన్న మాటను ఇతను ఇతను యూట్యూబ్ ఛానల్లో దాదాపు ఒక గంట క్రితం అప్లోడ్ చేసిండు. అతను ఏం చెప్తాడంటే, ఈ వీడియో అప్లోడ్ చేసే ముందు నేను జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొందరు వ్యక్తులతో మాట్లాడినా, వాళ్ళని అను వాళ్ళని అడిగి కనుక్కుంటే నాకు చెప్పిన విషయం ఏంటంటే, అట్లా ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ ఆప్యాయంగా పిలుస్తాడు, అందరినీ చాలా దగ్గరగా తీసుకుంటారు, పడనటువంటి వ్యక్తులు అలా అంటారు అంటూనే మళ్ళీ ఏమంటాడు, చాలామంది మళ్ళీ ఈ విధంగా అంటారు అంటాడు. ఎవడు చెప్పింది నీకు అంటాడని అంటూ మళ్ళీ ఏం కోట్ చేస్తున్నాడు, సబ్బం హరి కూడా జగన్మోహన్ రెడ్డి గురించి ఇట్లా చెప్పినాడు, తర్వాత మేకపాటి రాజమోహన్ రెడ్డి లాంటి పెద్దలు కూడా రాజకీయాలకు దూరంగా ఉండడానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యవహార శైలి అంట. ఎవరు చెప్పిండ్రా నాయనా నీకు? మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు మొన్న ఎన్నికల్లోనే ఆయన ఆరోగ్యం బాగాలేక పాపం ఆయనే దూరంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి నచ్చలేదా? ఇంకా ఏమంటాడు, మైసూరారెడ్డి లాంటి వాళ్ళు కూడా కొన్ని రోజులు పార్టీ నుంచి దూరం అయిపోయిండ్రు జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి నచ్చకంట అంటూనే ఏమంటాడు, ఈ మైసూరారెడ్డి తెలుగుదేశంలో పనిచేసిండు, మళ్ళీ వైసీపీ నుంచి మళ్ళీ ఎక్కడ పోయిండు, ఇంతకుముందు నువ్వు కాంగ్రెస్లో పనిచేసినట్టు ఉండడే అంట. ఓ అరిని, నువ్వేం జర్నలిస్టు రా స్వామి? మైసూరారెడ్డి పుట్టింది కాంగ్రెస్, పెరిగింది కాంగ్రెస్, మంత్రి అయింది కాంగ్రెస్లోనే. రెండు వేల నాలుగులో టికెట్ రాదనే ఉద్దేశంతో తెలుగుదేశం లేకపోయి రాజ్యసభ తెచ్చుకొని, సరే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు జైలు పోయే సందర్భంలో కూడా వైసీపీలోకి వచ్చిండు. అంటే రాష్ట్రంలో హోంమంత్రిగా పనిచేసి కాంగ్రెస్లో ఒకానొకప్పుడు రాజశేఖర రెడ్డి సమకాలికులుగా, ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్రంలో కాంగ్రెస్లో కీలక టాప్ ఫైవ్లో ఉన్నటువంటి ఒక మైసూరారెడ్డి ఏ పార్టీలో పుట్టిండు, ఏ పార్టీలో పెరిగిండు, ఆయన ఏ మంత్రి పదవులు ఉండయో తెలియనటువంటి వ్యక్తి ఈయన జర్నలిస్ట్ అంట.
మరి ఈయన వయసు ఎంతో, ఎన్ని రోజుల నుంచి జర్నలిజం చేస్తున్నాడో మనకు తెలియదు. సరే, నువ్వు తెలియకపోతే మనం చేసేదేం లేదు. కానీ ఇలాంటి గాలిని పోగేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటలను ఎందుకు అంటున్నారు మీరు? అంటే మీరే కాదు, ఇదేం కొత్త కాదు. అంటే ఇలా అనడానికి కూడా ఒక కారణం ఉందిలేండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విషయాలపై స్పందించడు అంటే, స్పందించకపోవడం అంటే ఇప్పుడు వ్యక్తిగతంగా ఒకడు ఒక మాట అంటాడు, రోడ్డు పోయాడు గాలివాడు, ఆ మాట మీద ఎట్లా స్పందించడు, స్పందించలేడు. అందుకే ఈ మధ్య లోకేష్ బాబు గారు ఒక మాట అన్నాడు. అప్పుడు మండలిలో నా మీదకి ఏదో ఒక కామెంట్ చేస్తే మా బీటెక్ రవి, బీదా రవిచంద్ర యాదవ్ ఇద్దరు పోయి వైసీపీ ఒక మంత్రిని తన్నినారు అని చెప్పిండ్రు. అంటూనే ఇది వాళ్ళు బయటకు చెప్పుకోలేరు, చెప్పుకుంటే పరువు పోద్దని. అక్కడే వీక్నెస్ వైసీపీ వాళ్ళకు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది, ఏం జరిగినా కూడా ఈ సంఘటనలు వైసీపీ వాళ్ళు బయటకు చెప్పుకోలేరు కాబట్టి మన నోటికి వచ్చింది మనం మాట్లాడచ్చు అన్నది ఈ జర్నలిస్ట్ ఈయన ఎవరు, ఈ నయా జర్నలిస్ట్ ఈయన ఎవరు, Srinivasarao A P one seventy five ఈయన యొక్క భావన. ఆ మంత్రి సుభాష్ ఎటు ఎట్టైనా పోద్దులే, రేపు మంత్రి పునర్వ్యవస్థీకరణ జరిగితే నీకు మంత్రి పదవి ఉండేది బండలేదు, నువ్వు చేసే అవినీతికి అంతే లేదు. కానీ అది అందరూ మీ పార్టీ సొంత పార్టీ వాళ్ళే చెప్తున్నారు. అది కాపాడుకోవడం కోసం లేదు అబ్బా ఈయన కూడా ఏదో పెద్ద చేస్తున్నాడు అనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలో అందరూ చర్చించుకోవాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి మీద గాలిని పోగేసి అన్నటువంటి మాటలు. సరే, జగన్మోహన్ రెడ్డి మీద సహజంగా ఇల్లే కాదబ్బా, జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ముఖ్యంగా ఈ పచ్చ media, A B N, T V five, E T V, Maha News ఇవన్నీ డైలీ సీరియల్ మాదిరిగా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద ఈ టాపిక్ లేదు, లేకపోతే అసలు వాళ్ళు వ్యూస్ రావు, ఎవరు చూడరు కూడా. ఎంత విచిత్రమైనటువంటి ఇది అంటే అతను అనని మాటలు తనకు సంబంధం లేని దాన్ని మీకై మీరు ఊహించుకొని ఎట్లా చెప్పగలుగుతారు? ఒక పారి ఒక మహానుభావుడు అన్నాడు, జగన్మోహన్ రెడ్డి యేసు ప్రభుతో మాట్లాడతాడంట అని. ఆ మాట జగన్మోహన్ రెడ్డి అన్నాడా? ఎందుకురా మీ బతుకులు జాడ, ఎందుకంట? పోనీ ఆ అన్న మాటను జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేసుకునే అవకాశం ఉంది అటువంటి ఎవరైనా అంటారా? దేవుడు అనేది ఒక నమ్మకం. మళ్ళా ఏదైనా ఒక విషయం సంఘటన జరిగితే ఆ ఏబిఎన్నోడేమో జగన్మోహన్ రెడ్డి బెడ్రూమ్లో మంచం కింద ఉన్నట్టు విన్నట్టు అంత కల్పితాలతో మీడియా నడుపుతున్నాడు. ఏ మీకు ఒక్కరన్నా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అంత చిన్న వయసులో దాదాపు ఈ రాష్ట్రంలో ఏ నాయకుడు కూడా నడవనటువంటి ప్రాంతం, చూడనటువంటి ప్రాంతం, చూడని గ్రామాన్ని చూడగలిగిండు. ఈ రాష్ట్రంలో పెద్ద పెద్ద వాళ్ళు ఉండరు కదా, థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీలు ఉండరు కదా. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అంత తిరిగినంతగా జగన్మోహన్ రెడ్డి చూసినన్ని గ్రామాలు ఎవరైనా చూడగలిగినరా? ఒకవేళ మీరు చెప్పేది నిజమైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఒకవేళ అలాంటి ఏదైనా అహంతో కూడుకున్నటువంటి లక్షణాలు ఉండింటే ఓదార్పు యాత్ర చూసి చూసినాం, కళ్ళతో అందరం చూసినాం, రెండు తెలుగు రాష్ట్రాలు చూసినాం, భారతదేశం మొత్తం చూసింది. రాత్రిలే, పగులులే, ఉదయంలే, చలిలే, మంచులే, వానలే, ఎండలే, వేలాది కిలోమీటర్లు సంవత్సరాల తరబడి చేసిండు. దగ్గరకు వచ్చిన ప్రతి వ్యక్తిని ఆప్యాయత చూసుకున్నాడు. ఒకవేళ మీరు చెప్పిందే నిజమైతే అంత ఓపికతో అన్ని రోజులు ఎవరైనా చేయగలుగుతారా ఓదార్పు యాత్ర? ఆ తర్వాత ఓదార్పు యాత్ర అయిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు పాదయాత్ర చేసిండు. దాదాపు సుదీర్ఘంగా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర. ఆ పాదయాత్రలో ఎంతమంది కలిసిండ్రు, ఎంతమంది సమస్యలు చెప్పుకున్నారు, ఎక్కడే కానీ ఒక చిన్న సంఘటన ఆయన ఇసుక్కున్నట్టు కానీ, ఆయన ఇబ్బంది పెట్టినట్టు కానీ, లేదా ఆయన ఎవరినైనా ఇబ్బంది పెట్టినట్టు కానీ ఎక్కడైనా ఒక సంఘటన ఉందే? ఇంకా ఈ మొగోడు ఏం కోట్ చేస్తాడు? ఈ శ్రీనివాసరావు అనేటువంటి మొగోడు చిరంజీవి గారు రెండు మూడు సార్లు చిరంజీవిని జగన్మోహన్ రెడ్డి రప్పించుకున్నారంట. దేనికి రప్పించుకుంటాడు స్వామి? చిరంజీవి వల్ల రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా లాభం చేకూర్చుతుందా? ఆయన ఏదో సినిమా తీసుకున్నాడు, ఆ సినిమా టికెట్ల రేట్లు పెంచమలో లేదా సినిమా ఇండస్ట్రీకి ఉన్న సమస్యల రీత్యా ఆయన రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఏమంట, చిరంజీవి గారు దండం పెట్టిండు, ప్రతిగా తిరిగి జగన్మోహన్ రెడ్డికి నమస్కారం పెట్టలేదంట. అది మీ యొక్క పచ్చ నిజం. ఇప్పుడు చిరంజీవి గారు నమస్కారం పెట్టింది నిజమే, ప్రతి నమస్కారం పెట్టినటువంటి ఫోటోలు వీడియోలు మీకు కనపడవు, అలాంటివి చూపించరు. ఎన్ని రోజులు బతుకుతారా నాయనా మీరు? ఎన్ని రోజులు బతుకుతారు? ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం మీద, ఒక వ్యక్తి యొక్క కేవలం వ్యక్తినే టార్గెట్ చేసుకుని రాజకీయాలుగా చేసుకో. నువ్వు యూట్యూబ్ ఛానల్స్ రోజు ఒక ఇరవై వీడియోలు జగన్మోహన్ రెడ్డి మీద చేసుకో, లేదా అలాంటి గాలి మంత్రుల చేతల పది మంది వాళ్ళు అనని మాటలు అన్నట్టుగా, లేదు నిజంగా వాళ్ళు అన్న మాటను వేరే విధంగా నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఎవరికేం ఇబ్బంది ఏం లేదు ప్రజాస్వామ్యంలో. అంతిమంగా ప్రజలు ఎవరు నమ్మితే వాళ్ళు నమ్ముతారు. ఒకవేళ మీరు చెప్పిందే నమ్మాలనుకుంటే కూడా అది కరెక్ట్ కాదు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిండ్రు కాబట్టి ఇట్లా cheap tricks, cheap politics, cheap journalism. మేమేం మీలా పెద్ద జర్నలిస్టులు ఏం కాదబ్బా. కేవలం ఒక వ్యక్తి మీద జరిగే పరిణామాల మీద అంతో ఇంతో అభిమానంతో జరుగుతున్న అన్యాయాన్ని, జరగబోయే అన్యాయాన్ని అందరూ కలిసి ఒక్కరిగా ఒంటరిగా రాలేక ఇంతమంది రకరకాల కుట్రలు చేసి ఒక వ్యక్తి మీద దాడి చేస్తుంటే ఆ దాడిని చూసి కొంత బాధతో నిజాలు అప్పుడప్పుడు బయటకు చెప్పాలనే ఉద్దేశంతో మేమేదో ఇట్లాంటి చిన్న యూట్యూబ్ ఛానల్ నడుపుకుంటున్నాం. ఎక్కడ జర్నలిజం, ఎక్కడ మనుషులు, ఎక్కడ రాజకీయ నాయకులు? ఏమన్నా ఒక్క ఇసుమంతన్నా నిజముందే మీరు మాట్లాడే మాటల్లో? లేచి నాంచి లేచి నానించి ఇంకా కథలు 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 కథలు. చూద్దాం ఇంకా ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు ముందు ముందు. ఇదేం కొత్త కాదు. జగన్మోహన్ రెడ్డి అభిమానులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఇవన్నీ కామన్గా తెలిసిన విషయాలే, రోజు చూస్తూ ఉంటారు. చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుంది.